ఇండియాకి వచ్చిన అమెరికాలో ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు అవన్నీ తిరిగినాయన్నీ కూడా చాలా వరకు వీడియోస్ మీకు అప్లోడ్ చేయలేకపోయాను అప్పుడు. సరే ఇండియాకి వచ్చాను కదా, ఇప్పుడు ఒక్కొక్కటి అయితే మీకు కంపల్సరీ అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఆ రోజు మాత్రం మేము అమెరికాలో అలా పొలాల్లో అయితే వెళ్ళామండి. వెన్స్ డైరీకి అయితే తీసుకెళ్ళాడు మా బాబు. వెన్స్ డైరీ అంటే ఏంటి అంటే నేను అది అన్నీ వివరిస్తానండి మీకు ఈ వీడియోలో. అయితే ఈ పొలాల గురించి అయితే చెప్తాను వినండి. మనం పల్లెటూరు మీద నుంచి వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ పల్లెటూరులో ఈ పొలాలందరూ ఒక్కొక్క మనిషి, ఒక్క వ్యక్తి 100 ఎకరాలు సాగు చేస్తాడు. ఇంకొక చెయ్యి లేకుండా ఒక్క మనిషే చేస్తాడనమాట. అదే ఈ అమెరికాలో ఈ గొప్పతనం అనమాట. ఇంకోటి సంవత్సరానికి 2 పంటలు వస్తాయన్నమాట. వందల మంది కూలోళ్ళు చేసే పని ఈ ఒక్క వ్యక్తి మాత్రమే చేస్తాడు. అంత చక్కగా ఉంటాయండి మిషన్స్. దాని గురించి ఇంకొక వీడియోలో అయితే తెలుసుకుందాం మనం ఆ మిషన్స్ వాటి గురించి. ఇక ఈ రోజైతే మేము ఈ వెన్స్ డైరీ అంటే ఇక్కడ ఆవులు, మేకలు, పొలాలు అన్నీ కూడా వాళ్ళు స్వయాన పెంచుకుంటారనమాట. ఆవుల్ని వాళ్ళే సాకుతూ ఉంటారు. పొలాలు కూడా వాళ్ళు అన్నీ కూడా కూరగాయలు అన్నీ కూడా వాళ్ళే ఇక్కడ సాగు చేస్తారు. వాళ్ళు పెంచిన పొలాల్లో నుంచి వచ్చే పదార్థాలతోటి మనకి అక్కడికక్కడే అప్పటికప్పుడే అన్నీ కూడా తయారు చేసి ఇస్తూ ఉంటారంట. ఫ్రెష్గా ఉంటుంది. అయితే అక్కడ మనం ఆవుల్ని చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దానా వేశాక అక్కడ చేతులు అయితే కడుక్కొని ఇలాగా మేము డైరీలోకి అయితే రావాలి. మనం పాల డైరీలోకి అయితే వచ్చేయాలి. ఇక్కడ చూసారండి, ఈ ఐటమ్స్ మొత్తం కూడా వాళ్ళ చేతులతో వాళ్ళ స్వయాన తయారు చేసి ఇక్కడ పెడతారు. ఇది ఎక్కువ వారం రోజుల కంటే కూడా ఎక్కువైతే నిలవైతే పెట్టరండి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అందుకనే సిటీ నుంచి 20-30 కిలోమీటర్స్ దూరం వచ్చేసి ఇలా అందరు వారానికి ఒకసారో 10 డేస్కి ఒకసారి అలా వచ్చేసి తినేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఫ్రెష్గా ఉందన్న ఫీలింగ్ అనమాట. అన్నీ కూడా అమెరికాలో క్రోజన్సే కదండి. క్రోజన్స్ కాకుండా ఫ్రెష్గా తినాలనుకున్న వాళ్ళు ఇలా వస్తూ ఉంటారు. ఇంకా మేము ఆవులు, మేకలు అవన్నీ అయితే చూసి వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టామంటే ఇవన్నీ పదార్థాలు కూడా వాళ్ళు స్వయాన తయారు చేసింది. ఫస్ట్ చెప్పాను కదండి ఇదివరలో వీడియోలో చాలాసార్లు కూడా మీకు చెప్పాను, అమెరికాలో ఐస్ క్రీమ్ చాలా తక్కువ రేటు. అవునండి, అమెరికాలో ఐస్ క్రీమ్ చాలా తక్కువ రేటు. ఇలా మనం ఐస్ క్రీమ్ పార్లర్స్కి వెళ్ళగానే వాళ్ళు ముందు టేస్ట్ చేసుకోవడానికైతే ఇలా చిన్న స్పూన్ తోటి అయితే మనకి ఇస్తూ ఉంటారు. మనకి ఏది కావాలంటే అది ఇస్తూ ఉంటారు. అక్కడ మనం డిసైడ్ చేసుకున్నాక మనం ఐస్ క్రీమ్ ఆర్డర్ చెప్పేసి ఇంకా అక్కడ వాళ్ళు బొమ్మలండి, బొమ్మలైతే వాళ్ళ చేతులతో తయారు చేసినవి, వాళ్ళు పెయింట్ వేసినవి, అలాంటివన్నీ కూడా అగో ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ వచ్చిన వాళ్ళు ఇంటి షోకేస్లో పెట్టుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు అలా కొనుక్కుంటూ ఉంటారనమాట. ఇలా ప్రతిదీ కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది. ప్రతి బొమ్మ కూడా స్పెషల్గా అనిపిస్తుంది. చిన్న చిన్న బొమ్మలే పెడతారు వాళ్ళు. వాళ్ళు చేసిన స్వెటర్స్, బ్యాగ్స్ అలాంటివి కూడా చాలా ఉంటాయి ఇక్కడ. ఇదన్నీ అయ్యాక ఇంకా మనం ఫుడ్ ఆర్డర్ అనమాట. ఫుడ్ ఆర్డర్ చెప్పింది అంటే చికెన్ నగ్గెట్స్, బర్గర్స్, పిజ్జాలు అలా అన్నీ వాళ్ళు వాళ్ళు తయారు చేసిన దానా పిండితోటి మనకు అక్కడ అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాగండి. ఇదండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే.